Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా వీడియోలో టమాటా కర్రీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ. ఇది చిన్న పిల్లల నుంచి బాలింతల వరకు అందరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మసాలాలు గిసాలాలు ఏమి ఉండవు ఫ్రెండ్స్ ఎక్కువ. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఇది. చేసుకొని హ్యాపీగా తినొచ్చు. ఏ వయసు వారైనా తినొచ్చు, చిన్న పిల్లలైనా తినొచ్చు. ఎందుకంటే ఇందులో కారం పులుపు అనేది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి బాలింతలు కూడా తీసుకోవచ్చు. బాలింతలకి పులుపు తినకూడదంటే చింతపండుని స్కిప్ చేసేయండి. మామూలుగా ఇలాగా టమాటా కర్రీ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేదానికి సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ చూద్దాం. ఒక బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ వచ్చి ఒక 2 ఆనియన్స్ మీడియం సైజు, టమాటాలు వచ్చి కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. ఒక 6 టమాటాలు ఉంటాయి. చూడండి, ఆయిల్ వేడెక్కాక ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, కరివేపాకు అన్నీ వేసుకొని ఇందులో వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేగనివ్వాలి. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా కూర అనేది తొందరగా రెడీ అయిపోతుంది. కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు, ఇందులో కారం వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తినొచ్చు. పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో చింతపండు చూడండి, చాలా తక్కువ క్వాంటిటీ. మీరు కావాలంటే చింతపండు కూడా స్కిప్ చేసేయవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది టమాటా కర్రీ అయితే. అయినా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే టమాటాలు ఆనియన్స్ అనేది చక్కగా ఉడుకుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ చూడండి, 5 మినిట్స్ అయిపోయింది. ఇందులో కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా చల్లుకుంటే లాస్ట్లో టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మా టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర ఇలా చల్లుకోవడం నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, దానికోసం వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.